నలుగురిలో ఉన్నప్పుడట మాట పొదుపుగా వాడాలంట. ఒంటరిగా ఉన్నప్పుడట మనస్సును అదుపులో ఉంచుకోవాలి. చెప్పండి, ఏం చెప్పాను? నలుగురిలో ఉన్నప్పుడు మాట అదుపుగా వాడాల, అంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒంటరిగా ఉన్నప్పుడు మనస్సుని ఆధీనములో, అదుపులో ఉంచుకోవాలి. మరియమ్మ గారు చేసిన పనేదే. ఎలిజబెతమ్మ ఇంటికి వెళ్ళింది, వందన వచనాలు అంటే మాట, ఓ మంచి మాట వృద్ధాప్యములో ఉన్న ఆ స్త్రీకి ఏమిచ్చింది? ఊరటిచ్చింది, ఆనందం ఇచ్చింది, ధైర్యం ఇచ్చింది. నీ నోటి వెంట వచ్చే మాటను బట్టి, ఆ మాటను బట్టి ఎదుటి వ్యక్తి ఆనందంగా ఉండొచ్చు, సంతృప్తి కలగొచ్చు, ధైర్యం కావచ్చు.